డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. చోరీ జరిగిందని ఫిర్యాదు చేసిన గంటలోనే బంగారం రికవరీ చేసిన సంఘటన కనిగిరి పోలీస్ స్టేషన్లో జరిగింది. తమిళనాడు రాష్ట్రంలో నివాసం ఉంటున్న యాద్రి ఆదిలక్ష్మి నా పెదనాన్న దిశ దినకర్మకు కనిగిరి మండలం శంఖవరం గ్రామానికి వచ్చిన ఆమె గురువారం రాత్రి లక్షల రూపాయలు విలువ చేసే బంగారం చోరీకి గురైందని శుక్రవారం కనిగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కనిగిరి ఎస్ఐ శ్రీరామ్ వెంటనే రంగంలోకి దిగారు. చోరీకి గురైన ప్రాంతానికి చేరుకున్న ఆయన విచారణ చేపట్టారు. 7 సవర్ల సరుడు హారం సియాద్రి సుప్రియ అనే ఆమెను అదుపులోకి తీసుకుని ఆమె నుంచి బంగారంను రికవరీ చేశారు. ఎస్ఐ వెంట ఏఎస్ఐ కె శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. తన బంగారమును దొంగతనం చేశారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు గంటలోనే దొంగని గుర్తించి తనకు బంగారాన్ని అప్పగించడంపై కనిగిరి ఎస్ఐ శ్రీరామ్, ఏఎస్ఐ శ్రీనివాసులు రెడ్డి కృషి చేశారని వారిని యాద్రి ఆదిలక్ష్మి అభినందించారు.
ప్రకాశం పోలీస్ వారికి నా కృతజ్ఞతలు తెలియపరుచున్నాను. నా పేరు సియాద్రి ఆదిలక్ష్మి. నా వయసు 48. నేను చెన్నైలో నివసిస్తున్నాను. నా స్వగ్రామము శంఖవరము. కనిగిరి పట్టణమునకు సొంత పనులచే నేను 3 రోజుల క్రితము వచ్చినాను. 5/6/2025న నా మెడలోని బంగారము సరుడు 6 సవర్లు, చైను 1.5 సవర తీసిపెట్టినాను. దాని ఖరీదు 3 లక్షలు. ఉదయం 6/6/2025న 5:30కు లేచి చూస్తే బంగారము కనిపించలేదు. నేను కనిగిరి పోలీసులకు విషయం తెలియపరిచినాను. వాళ్ళు కేసు తీసుకొని వాళ్ళ సిబ్బందితో వచ్చి ముద్దాయిని విచారించి ఒక గంట లోపల నా గోల్డ్ను నాకు అప్పగించారు. నా గోల్డ్ 7 సవర్లు నాకు ఫుల్గా అప్పగించారు. కనిగిరి ప్రకాశం పోలీసు వారికి నా కృతజ్ఞతలు తెలియపరుచున్నాను.